నంద్యాల ప్రజలకు మా ట్రాఫిక్ పోలీస్ శాఖ సూచనలు ఏమనగా, మా జిల్లా ఎస్పీ సారు సునీల్ శరణ్ సార్ గారు ప్రజలకు, వాహనదారులకు ట్రాఫిక్ అంతరాయం లేకుండా ఉండాలంటే మనకు రోడ్డు పక్కన అన్నెసెసరీ బండి పార్క్ చేసి పోవద్దండి. అలాగే ఎవరన్నా షాపింగ్ వస్తే కారు కానీ ఆటో కానీ వస్తే ఆ కారు దగ్గర డ్రైవర్ని పెట్టుకోండి. ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ అంబులెన్స్ కానీ ఏదైనా వెహికల్స్ పోవాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అప్పుడు అర్జెంటుగా పక్కకు జరిపితే ఏరే బండ్లు పోయేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ప్రతి వాహనదారుడు వెనకాల టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ బండి నెంబర్ ప్లేటు ఖచ్చితంగా కనిపించేటట్టు ఉండాలి. ఒకవేళ లేని యెడల బండికి ఫైన్ విధించబడును. అలాగే ఎవరైనా కానీ అన్నెసెసరీ ప్రెస్ అని చెప్పి, పోలీస్ అని చెప్పి రాసుకుని ఉన్నారనుకోండి, ఆ బండికి ఖచ్చితంగా నేను చెక్ చేస్తాను. ఆ ప్రెస్ను ప్రెస్ విలేకరి అయితే ఏమి నేను డిస్కస్ చేస్తాను. పోలీస్ అని రాసుకుని పోలీస్ కాకుండా ఏరే వాళ్ళు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా కఠినంగా. ఇంకొకటి ఏమంటే మా జిల్లా ఎస్పీ సార్ గారు పోలీస్ అని ఖచ్చితంగా ఎవరు రాసుకోవద్దండి. ఎందుకంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పోలీస్ అని రాయొద్దండి దయచేసి. ఎందుకంటే ప్రెస్ వాళ్ళు వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు అనా పాతకాలం నుంచి రాసుకుంటారు, వాళ్ళు కూడా కొద్ది కొద్ది మార్పు తెచ్చుకుంటారు. దయచేసి పోలీస్ అనే పర్సన్స్ పోలీస్ అని బండి మీద రాయొద్దండి దయచేసి. అలాగే మైనర్ పిల్లలకు బండి ఇవ్వద్దండి పేరెంట్స్. ఎందుకంటే మైనర్ పిల్లలు బండి నడుపుతూ ఏమైనా పొరపాటు చనిపోతే ఆ బండి ఓనరు ఖచ్చితంగా section three not four part two కింద జైలు పోవాల్సి వస్తుంది. దయచేసి మైనర్ పిల్లలకి బండి వేయద్దండి. అలాగే త్రిబుల్ రైడింగ్ త్రిబుల్ రైడింగ్ పోతున్నారు, త్రిబుల్ రైడింగ్ పోకూడదు. త్రిబుల్ రైడింగ్ పోతే మటుకు ఫైన్ ఖచ్చితంగా వేస్తాం. దయచేసి హెల్మెట్ పెట్టుకోండి. టూ వీలర్ రైడర్స్ హ్యాపీగా వెళ్ళండి. టౌన్లో మ్యాక్సిమం స్లోగా పోండి. ఎందుకంటే బ- రోడ్లు టర్నింగ్లు ఎక్కువ ఉన్నాయి. ఏ ఆటో ఏ పక్క నుంచి వస్తుందో, ఏ బైక్ ఏ పక్క నుంచి వచ్చి బ్రేక్ వేస్తుందో తెలియదు. కాబట్టి దయచేసి ఆటో డ్రైవర్లు బండి నడిపేటప్పుడు కేర్గా ఆటో డ్రైవర్లు నడపండి. ఎక్కడంటే అక్కడ స్టీరింగ్ అడ్డంగా తిప్పేస్తే వెనకాల వచ్చే టూ వీలర్లు కానీ ఏమి యాక్సిడెంట్ అయ్యేదానికి గురి అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా four wheeler riders seat belt పెట్టుకొని నడపండి. తర్వాత ఏదైనా కానీ మీరు యాక్సిడెంట్ అయ్యి కింద పడిన తర్వాత టూ వీలర్ రైడర్స్ తలకు గాయాలు తగినాయి అనుకోండి, చనిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ పెట్టు పెట్టుకొని ప్రయాణించండి. సురక్షితంగా ఉద్యోగానికి, వ్యాపారానికి చేసుకొని ఇంటికి పోయేదానికి అవకాశం ఉంటుంది. అందు ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ విలేకరి గారికి నమస్కారములు. జై హింద్.